4.5 ఇంచులు ఎదిగింది, చక్కగా జుట్టు కూడా ఒత్తయింది, జుట్టు కూడా చాలా బాగుందని నాకు thanks చెప్పింది.
గ్రోతింగ్ కూడా చాలా బాగుంది, హెయిర్ ఫాల్ అనేది తగ్గింది.
మా పాప హెయిర్ ఫాల్ చాలా కంట్రోల్ అయిందండి. డాండ్రఫ్ కూడా చాలా కంట్రోల్లోకి వచ్చింది. హెయిర్ గ్రోత్ చాలా బాగా పెరిగింది.
కృష్ణవేణి ఆంటీ గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ దగ్గర ఆయిల్ తీసుకున్నాం కదా, బాగా వర్క్ అయింది ఆంటీ గారు.
ఆయిల్స్ పంపాక యూజ్ చేశాక హెయిర్ ఫాల్ టోటల్ గా కంట్రోల్ అయింది. అండ్ ఇంకా నా హెయిర్ గ్రోత్ కూడా పెరిగింది.
నాకు బాగా రిజల్ట్ వచ్చింది అక్క. Thanks అక్క మీకు. నేను అందుకే మీకు రివ్యూ ఇవ్వాలని ఇస్తున్నాను అక్క.
Thanks. Hair బాగా పెరిగింది, హెయిర్ ఫాల్ మొత్తం తగ్గింది,
హెయిర్ లాస్ లేదు. చాలా చాలా thanks aunty.
మీరు పంపించిన ఆయిల్ మాత్రం నాకు మంచి రిజల్ట్స్ వచ్చింది. ఆ రిజల్ట్స్ చూసి నా ఫ్రెండ్స్ కూడా ఆర్డర్ పెట్టమన్నారు.
అసలు మీకు రివ్యూ పెట్టాల్సిన మెయిన్ క్యాండిడేట్ నేనేనండి. హెయిర్ వచ్చింది అండ్ కలుస్తుంది కూడా హెయిర్.
మీ దగ్గర తీసుకున్న హెయిర్ ఆయిల్ వలన మాకు హెయిర్ ఫాల్ తగ్గింది, హెయిర్ గ్రోత్ కూడా బాగుంది.
ఇప్పుడు నా హెయిర్ చాలా బాగుంది, చాలా హెల్తీగా కూడా ఉందండి. మా సిస్టర్ కూడా ఆర్డర్ పెట్టింది.